కోట శ్రీనివాసరావు గారు ఒక సందర్భంలో ఒక మాట చెప్పారండి ఇంటర్వ్యూలో. టూత్ పేస్ట్ ఒకసారి ఆ ట్యూబ్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని లోపల పంపడం ఇంచుమించు అసాధ్యం కదండి. ఇది జీవితానికి కూడా వర్తిస్తుంది. ముఖ్యంగా పిల్లలు చూసుకుంటే 10th వరకు కామన్ సబ్జెక్టులు చదువుతారండి, ప్రాబ్లం లేదు. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఏ గ్రూప్ తీసుకోవాలి, దేనికి నేను న్యాయం చేయగలను అన్న క్లారిటీ మీకు ఉండాలి. అయ్యా ఎంపీసీయా బైపీసీయా ఏదో ఒకటి, ఆ తర్వాత ఇంజనీరింగో మెడిసినో చేస్తాం. ఆ ఇంజనీరింగ్లో కూడా ఏ బ్రాంచ్ నేను తీసుకోవాలి, ఏ స్ట్రీమ్లో నేను ముందుకు వెళ్ళగలను, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగా, ఎలక్ట్రానిక్సా, మెకానికలా, సివిలా అన్న క్లారిటీ మనకు ఉండాలి. సంవత్సరం చదివి నాకు నచ్చలేదు, ఇది నా వల్ల కాదు అంటే అక్కడ టైము పోయే, డబ్బు వృధా అయిపోయే. అట్లా కాదు. తర్వాత ఉద్యోగం సెలెక్ట్ చేసుకుంటాము, మనస్ఫూర్తిగా సెలెక్ట్ చేసుకోండి, ఎవరో చెప్పినారన్నది కాదు. కొంతమంది చాలామందికి ఆ జాబ్ సాటిస్ఫాక్షనే ఉండట్లేదండి. మనస్ఫూర్తిగా చెయ్యండి. You should have passion when you do some job. చిన్నదా పెద్దదా అన్నది కాదు. కాబట్టి దానికి తగ్గట్టుగా మీ యొక్క నిర్ణయం అన్నది తీసుకోవాలి. ఫ్లెక్సిబిలిటీ అన్ని విషయాల్లో వర్తించదు మిత్రులారా. ఉద్యోగం తర్వాత ఇంకా ప్రేమలు, పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉంటాయి. అయ్యా ఇన్ఫాచ్యుయేషన్ చూసుకొని, ఆకర్షణలు చూసుకొని, నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటా, ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటా, వీడు లేకుండా నేను బతకలేను, అమ్మాయి లేకుండా నేను బతకలేను, బుజ్జి I love you అనేసి పెళ్లి చేసేసుకుంటారు. సంతోషము, మంచిదే. ఇక ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏ నాకు నచ్చుతలేదు, ఈడు నచ్చుతలేడు అని, ఆవిడ నచ్చుతలేదని ఈయన ఇక గోల చేసుకొని ఒకరినొకళ్ళు చంపుకోవడాలు అది కూడా జరుగుతోంది. ఇవాళ రేపు జీవితాలు నాశనం చేసుకోవడాలు ఇది జరుగుతూ ఉంది. మిత్రులారా, ఏది ఏమైనా సరే కన్సిస్టెన్సీ is very important. గాబరా గాబరాగా ఏ పని కూడా చెయ్యకండి. ఏ విషయమైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు make sure you are taking a prudent decision. కొంతమంది ఓ అందరూ అమెరికా వెళ్ళిపోతున్నారు, ఫారిన్ వెళ్ళిపోతున్నారు, నేను కూడా పోవాలి, యుఎస్లో ఎంఎస్ చేయాలి, ఓ మంచి జీతం తెచ్చుకోవాలి, మంచి ఈ ప్రకారంగా ఆలోచిస్తారు. వెళ్ళిన తర్వాత ఏ నాకు నచ్చలేదు, నాకు ఇల్లు గుర్తొస్తూ ఉంది, హోమ్ సిక్ అయిపోవడము, మళ్ళీ వెనక్కి రావడము, అడుసు తొక్కనేల కాలు కడగనేల. ముందే మంచి నిర్ణయం తీసుకోండి, ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఇది జీవితం మిత్రులారా, సినిమా కాదు. కాబట్టి take a prudent decision. Mahesh Babu గారి మాటలు గుర్తు చేసుకోండి ఒకసారి. ఒకసారి కమిట్ అయినాక నా మాట నేనే వినను, ఏ సందర్భంలో చెప్పిండ్రో కానీ ఇది మాత్రం మనకు జీవితాల్లో వర్తిస్తుంది. కాబట్టి be strong in your decision making skills. ఎప్పుడు కూడా ఆ ప్రకారంగా ఆలోచించి ముందుకు వెళ్ళారు అంటే మీ జీవితం సుఖంగా ఉంటుందండి. లేదంటే ఇన్కన్సిస్టెంట్గా ఉంటుంది. ఎప్పటికీ కూడా మన యొక్క గమ్యాన్ని మనం చేరుకోలేమన్న సత్యాన్ని గుర్తించి yes, take a valid and prudent decision always. I wish you a great success. God bless you. Jai Hind.